పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సామాన్య కాలపు ఇరవై ఐదవ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. లూకా సువార్త పదహారవ అధ్యాయము వచనములు ఒకటి రెండు. యేసు తన శిష్యులతో ఇట్లు చెప్పెను: ఒక ధనవంతుని వద్ద గృహ నిర్వాహకుడు ఒకడు ఉండెను. అతడు యజమానుని సంపదను వృధా చేయుచున్నాడని అతనిపై నేరము మోపబడెను. యజమానుడు అతనిని పిలిచి, నిన్ను గూర్చి నేను వినుచున్నది ఏమిటి? లెక్కలు అప్పగింపుము, ఇకపై నీవు గృహ నిర్వాహకుడుగా ఉండ వీలుపడదు అని చెప్పెను. ప్రియులారా, నీవు కూడా ఏదో ఒకరోజు దేవుని చేత నేను నీ గురించి వినుచున్నది నిజమేనా? నీ సాటివారు, నీ తోటివారు, నీ పొరుగింటి వారు, నువ్వు నీ ఎదురింటి వారు నీ గురించి ఈ విధంగా చెబుతున్నారు, అది నిజమేనా అని దేవాతి దేవుడు నీవు జీవించినటువంటి ఆ కాలం మొత్తము కూడా పరిగణలో పెట్టుకొని ఒకరోజు నిన్ను కూడా దేవుడు అడుగుతాడు. ప్రియ బిడ్డ, నీ గురించి నేను వినుచున్నది నిజమేనా? నీవు అబద్ అబద్ధికుడు అని నేను వినుచున్నాను. నీవు నేను అనుగ్రహించినటువంటి సమయమును వృధా చేస్తున్నావని వినుచున్నాను. నీవు విశ్వాసంగా లేవని వినుచున్నాను. నీవు భక్తిగా లేవని వినుచున్నాను. నీవు ప్రార్థన చేసుకోవటం లేదని వినుచున్నాను. నీవు ఇతరులను చెడగొడుతున్నావని వినుచున్నాను. నీవు తాగుడుకు బానిసయ్యావని వినుచున్నాను. నీవు వ్యభిచారానికి లొంగిపోయావని వినుచున్నాను. నీవు కపట భక్తితో నీవు నా సన్నిధికి వచ్చుచున్నావని వినుచున్నాను. ఇది నిజమేనా?
ఏ విధంగా నీవు ఆ ప్రశ్నకు జవాబు చెప్పెదవు? నీవు అనుకోవచ్చు, నేను చేసేటి, నేను మాట్లాడేటి, నేను తలంచుచున్నవి, నేను ఆలోచించేటటువంటివి, నేను వెళ్ళే మార్గము, నేను చేసేటటువంటి పనులు, నా పాపపు లోకము ఎవరికి తెలియదులే, ఎవరు చెప్పరులే, నన్ను నిందించేవారు ఎవరు లేరులే అని చెప్పేసి నీవు అనుకోవచ్చు. నీవు ఈ విధంగా భావించవచ్చు. కానీ ప్రియ బిడ్డలారా చూడండి, ప్రియ స్నేహితులారా గమనించండి, దేవాతి దేవుడు నిన్ను కూడా ఒకరోజు ఈ విధంగా పిలుస్తాడు. నిన్ను గూర్చి నేను వినుచున్నది ఏమిటి? లెక్కలు చెప్పు, లెక్కలు చెప్పుము అని దేవుడు నిన్ను అడిగితే నీ సమాధానం ఏమిటి? లేదు తండ్రి, నేను ఏదో ఆ విధంగా చేశానయ్యా. దేవుడు ఒప్పుకోడు. లెక్కలు చెప్పు, నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాను, టాలెంట్స్ను ఇచ్చాను, మంచి జీవితమును ఇచ్చాను, బిడ్డలను ఇచ్చాను, సౌకర్యమును ఇచ్చాను, గృహమును ఇచ్చాను, మంచి అందమును ఇచ్చాను, ఒక పార్ట్నర్ను ఇచ్చాను నీకు. నీ పార్ట్నర్తో నీవు మంచిగా లేవు, నీ కుటుంబ సభ్యులతో నీవు మంచిగా లేవు, నీవు తల్లిదండ్రులకు విధేయత చూపుట లేదు, దేవునికి నీవు విశ్వాసమును కనబరుచుట లేదు. లెక్కలు చెప్పు, చెప్పవయా, చెప్పు బిడ్డ అని అడిగితే నీ సమాధానం ఏమిటి? అందుకే ఈ రోజున మూడు పట్టణాలు కూడా మనకు తెలియజేస్తున్నవి ఏమిటంటే, నీవు చేసేటటువంటి పనికి, నీవు జీవిస్తున్నటువంటి గమనానికి, నీవు పీల్చుకున్నటువంటి ఆ యొక్క గాలికి నీవు లెక్క చెప్పాలి. అధర్మంగా అధర్మంగా నీవు జీవించిన, అన్యాయంగా నీవు జీవించిన, అవినీతిగా నీవు జీవించిన, చెడుగా నీవు జీవించిన, లోకాశలతో నీవు జీవించిన, నీవు ఒకరోజు లెక్క చెప్పాలి. దేవుడు నిన్ను అడుగుతాడు, ఓయి చెప్పు. అప్పుడు నీ సమాధానం ఏమిటి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా? అందుకే దేవుడు ఇచ్చినటువంటివి ఏవైనా నీవు ఒక బాధ్యతతో, ఒక క్రమశిక్షణతో, భయముతో నీవు వాటిని నిర్వహిస్తే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
ఒకవేళ నీవు వాటిని దుర్వినియోగం చేసుకుంటే నీవు దేవునికి లెక్క చెప్పాల్సిందే. You have to be accountable for. అది మాత్రం మర్చిపోకు ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా. అందుకే మనం అందరం కూడా ధ్యానం చేసుకుందాము. మొదటి కొరింథీ నాలుగు రెండు, బాధ్యత అప్పగింపబడిన వాడు విశ్వాసపాత్రుడై ఉండవలెను. చూడండి, బాధ్యతను అప్పగించినప్పుడు నీకు నీవు ఏ విధంగా ఉండాలి? విశ్వాసముగా ఉండాలి. దేవునికి విశ్వాసంగా ఉండాలి, తల్లిదండ్రులకు విశ్వాసంగా ఉండాలి. ఒక ఆఫీసులో ఉంటే నీవు ఆ యొక్క యజమానికి, ఓనరుకు ఆ విశ్వాసపాత్రుడై ఉండాలి. నీవు నీ భర్తకు విశ్వాసంగా ఉండాలి. నీవు నీ భార్యకు విశ్వాసంగా ఉండాలి. తల్లిదండ్రులారా, మీ బిడ్డలకు మీరు విశ్వాసంగా ఉండాలి. బిడ్డలారా, మీరు మీ తల్లిదండ్రులకు విశ్వాసంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మీకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క బాధ్యతను బట్టి మీరు విశ్వాసంగా జీవించాలి. ఆ విశ్వాసాన్ని మీరు ఎప్పుడైతే కోల్పోతే ఒకరోజు దేవుడు అంటాడు, చెప్పు, దా తీసుకురా నీ లెక్కలన్నీ చూసేద్దామంటాడు. అప్పుడు నీ యొక్క ఆన్సర్ ఏమిటి? కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరం కూడా దేవుని యొక్క భయమును కలిగి ఉండాలి. దేవుణ్ణి మనము ఎప్పుడు కూడా మరవకూడదు. దేవుని యొక్క క్రియలను మనం ఎప్పుడు కూడా పెడిచెవిన పెట్టకూడదు. అందుకే నువ్వు గర్వంతో విర్రవీగి పోమాకు. నువ్వు చేసే ప్రతి ఒక్క పనికి కూడా నువ్వు లెక్క చెప్పాల్సిందే. అందుకే మనందరం కూడా ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ఐదవ అధ్యాయము పదైదు పదహారు చదువుకుంటే, కనుక మీరు ఎట్లు జీవించుచున్నారు అను దానిని గూర్చి శ్రద్ధ వహింపుడు. జ్ఞానహీనుల వలె జీవింపకుడు, వివేకవంతుల వలె జీవింపుడు. ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకొనుడు. మూర్ఖులు కాక మీరేమి చేయవలెనని దేవుని చిత్తము గ్రహించుటకు ప్రయత్నింపుడు. దేవుని చిత్తము ఏదో అది గ్రహించు.
నీవు చేసే ప్రతి ఒక్క కార్యం మీద నువ్వు శ్రద్ధ వహింపు. అవన్నీ కాకుండా బుద్ధిహీనతతో నీవు జీవిస్తే, దేవుని యొక్క చిత్తానుసారం నువ్వు జీవించకపోతే దేవునికి నీవు లెక్క చెప్పాలి. ఆ లేదులేండి, నా ఇష్టం, నాకు నేనే రాజును, నాకు నేనే మంత్రిని, నాకు నేనే దొంగను, నాకు నేనే అంతయు అని చెప్పేసి నీవు విర్రవీగితే రా లెక్కలు చెప్పు అని దేవుడు నిన్ను పిలుస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే మనం చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా దేవుని యొక్క సంకల్పంతో ఉండాలి. అందుకే రెండవ కొరింథీ నాలుగు ఏడు చదువుకుంటే, కానీ ఈ ఆధ్యాత్మిక సంపద గల వారమైన మేము మాత్రము సామాన్య మగు మట్టి పాత్రల వంటి వారమే. ఏలైనా ఈ మహత్తర శక్తి దేవునిదే కానీ మాది కాదు. చూడండి, ఏ విధంగా భక్తులు తమ యొక్క బాధ్యతను తెలియచేస్తున్నారో చూడండి, ఏ విధంగా భక్తులు మన అందరికీ ప్రేరణగా నిలుస్తున్నారో. ఇవన్నీ పట్టించుకోకుండా, ఇవన్నీ మనము ధ్యానం చేసుకోకుండా లోకానికి దగ్గరయ్యి, లోక ఆశలకు దగ్గరయ్యి, మోహానికి దగ్గరయ్యి మనము దేవుని మర్చిపోయి, దేవుని యొక్క ఆజ్ఞలను మర్చిపోయి మనం జీవిస్తే, ప్రియ బిడ్డ గమనించు, ప్రియ బిడ్డ ధ్యానించు, ప్రియ బిడ్డ అర్థం చేసుకో, ప్రియ బిడ్డ నువ్వెక్కడ ఉన్నావు, నీ యొక్క నిర్వాహతను నీవు ఏ విధంగా నిర్వహిస్తున్నావు, అది ఏ విధంగానైనా, ఒక విశ్వాసిగానైనా, ఒక తల్లిగానైనా, ఒక తండ్రిగానైనా, ఒక దైవ సేవకునిగానైనా, ఒక దైవ బిడ్డగానైనా, ఏ విధంగా నీవు నీ యొక్క బాధ్యతను నీవు నిర్వహిస్తున్నావు? మోసం చేస్తున్నావా? దోపిడీ చేస్తున్నావా? అన్యాయం చేస్తున్నావా? ఏ విధంగా నీవు జీవిస్తున్నావో చూడు. నిన్ను నీవు అర్థం చేసుకో. లేకపోతే దేవుని చే నీవు ఒకరోజు పిలువబడి లెక్కలు చెప్పమంటే దానికి నీవు సంసిద్ధమై ఉండాలి. అందుగాను మొదటి తిమోతి ఆరు ఇరవై చదువుకుందాము. తిమోతి, నీకు అప్పచెప్పబడిన దానిని భద్రముగా కాపాడుము. నాస్తిక సంభాషణలకును కొందరు అవివేకము చే జ్ఞానముగా నుంచి మూర్ఖపు వివాదములకు దూరముగా ఉండవు. తిమోతి, నీకు అప్పజెంప అప్పజెప్పబడిన దానిని భద్రముగా కాపాడుము. భద్రముగా కాపాడు.
భద్రముగా ఉండు. నీ మార్గములో, నీ మాటలలో, నీ బోధనలలో, నీ జీవిత వైఖరిలో, నీవు నిలుస్తున్నటువంటి ఆ నిలకడలలో, నీ యొక్క భక్తిలో, నీ కుటుంబ సభ్యులతో, ఇతరులతో, లోకముతో నీవు జాగ్రత్తగా ఉండు, భద్రముగా ఉండు. భద్రతను నీవు వహించు. భద్రత లే భద్రత లేకుండా జీవించమాకు బిడ్డ. తిమోతి, జాగ్రత్తగా ఉండవయ్యా అని చెప్పేసి పునీత పౌలు గారు తిమోతితో అంటున్నాడు. బిడ్డా, జాగ్రత్తగా ఉండయ్యా, దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉండయ్యా, దేవుని యొక్క ఆజ్ఞలను అంటిపెట్టుకొని ఉండయ్యా, దేవుడి నుంచి దూరమైపోమాకయ్యా, భద్రంగా ఉండయ్యా, భద్రతను నీవు వహించయ్యా. ఎప్పుడైతే నీవు చిన్న వాటిలో నీవు క్రమశిక్షణను, విశ్వాసమును కనపరుస్తావో దేవుడు నిన్ను మిక్కిలిగా హెచ్చిస్తాడయ్యా, జాగ్రత్తగా ఉండయ్యా అని చెప్పేసి పునీత పౌలు గారు తిమోతితో అంటున్నాడు. మరి నీవు, నేను, మనందరం ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా జీవిస్తున్నాము, ఏ విధంగా నడుస్తున్నాము, ఏ విధంగా భక్తిని కనపరుస్తున్నాము? అదేవిధంగా రెండవ తిమోతి రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుకుంటే, పెక్కు మంది సాక్షుల సమక్షమున నేను బోధింపగా నీవు వినిన పలుకులను ఇతరులకు కూడా బోధింపగల నమ్మకమైన వారికి అప్పగింపుము. నమ్మకమైనటువంటి వారికి అప్పగింపుము. నీకు దేవుడు టాలెంట్స్ను ఇచ్చాడు, మంచి నైపుణ్యతను ఇచ్చాడు, మంచి అందమును ఇచ్చాడు, మంచి సొగసును ఇచ్చాడు. వాటిని ఏ విధంగా నీవు ఉపయోగించుకొనుచున్నావు? ఏ విధంగా నీవు వాటిని వినియోగించుకొనుచున్నావు? ఏ విధంగా నీ వాటిని నీవు దేవుని కొరకు అర్పిస్తున్నావు? ప్రియబిడ్డ, ఆలోచన గావించు, ఆలోచించు. నీవు సక్రమైనటువంటి మార్గంలో వాటిని సక్రమముగా నీవు వినియోగించకపోతే లెక్క చెప్పాలి. ఆలోచించు. అందుకే మొదటి పేతురు నాలుగు పది చదువుకుందాము. పలు రకములైన దేవుని వరములకు ఉత్తమ నిర్వాహకుల వలె ప్రతి వ్యక్తియు దేవుని నుండి తాను పొందిన విశేష కృపా వరమును ఇతరుల మేలుకై ఉపయోగింపవలెను. పలు రకములైనటువంటి వాటిని నీవు దేవుని దగ్గర నుంచి పొందినప్పుడు నీవు దేవుని శ్రేయస్సుకై నీవు వాటిని వినియోగించాలి.
నీవు ఎప్పుడైతే వాటిని వినియోగించకుండా నీవు ఎప్పుడైతే వాటిని పెడిచెవిన పెడతావో అప్పుడు నీవు లెక్క చెప్పాల్సి వస్తుంది ప్రియ బిడ్డలారా, ప్రియ స్నేహితులారా. అందుకే మొదటి పఠనంలో కూడా అన్యాయముగా జీవిస్తున్నటువంటి వారి కొరకై పేదలను ఆ దోచుకొనుచున్నటువంటి వారి కొరకై పేదలకు అన్యాయపూరితముగా వడ్డీలను వేస్తూ సక్రమైనటువంటి మంచిటి సరుకులను ఇవ్వకుండా ఉన్నటువంటి వారి కొరకై దేవాతి దేవుడు ఆమోసును అక్కడికి పంపించాడు. అదేవిధంగా రెండవ పట్టణంలో దేవాతి దేవుడు ఆ పునీత పౌలు గారి చేత మాట్లాడుతున్న, బిడ్డ నీ యొక్క ప్రార్థనా జీవితమును నువ్వు సక్రమంగా ఉంచుకో, నీ యొక్క భక్తిని సక్రమంగా ఉంచుకో, లోకానికి దూ దగ్గరయ్యి దేవునికి దూరమైపోవాకు అని చెప్పేసి రెండవ పఠనము చెప్తే, ఆ మూడవ పఠనమైనటువంటి సువిశేషం ద్వారా కూడా నీవు దేవుణ్ణి అంటి పెట్టుకొని ఉండాలి. నీవు దేవునికి దగ్గర కాకుండా దెయ్యమైనటువంటి లోకానికి నువ్వు దగ్గరైపోతే లెక్క చెప్పాలి అని చెప్పేసి. అందుకే మనందరం కూడా లూకా సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుంటే, ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపజాలడు, ఏలైనా వాడు ఒకరిని ద్వేషించును, ఏలైనా వేరొకరిని ప్రేమించును, లేదా ఒకరిని అనుసరించును, వేరొకరిని తృణీకరించును. మీరు దైవమును ద్రవ్యమును సేవింపలేరు. రెండింటిని సేవించటము తథ్యం కాదు, అది వ్యర్థం. రెండు కావాలంటే కాదమ్మా, నీకు ద్రవ్యమైన కావాలి, దైవమైన కావాలి. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ జీవితమును బట్టి నీవు ద్రవ్యానికి దగ్గరైపోతే లెక్క చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ జీవితము నీకు ద్రవ్యము ఇవ్వలేదు, కానీ దైవం ఇచ్చింది. నీ కుటుంబాన్ని నీకు దేవుడు అనుగ్రహించాడు, నైపుణ్యతను దేవుడు అనుగ్రహించాడు. కావున ఈ లోకంలో నీవు దేవుని సంకల్పానుసారంగా జీవించాలి, జీవించాలి. ఆ విధంగా నీవు నిర్వహతను నీవు నిర్వహిస్తే దేవునికి దగ్గరైపోతావు. అలా కాకుండా నాకు ద్రవ్యమే కావాలి, నాకు లోకులే కావాలి, నాకు లోక సంబంధమైనటువంటి వస్తువులే కావాలి అని నువ్వు అనుకుంటే లెక్క చెప్పాలి. లేదు నాకు ద్రవ్యం వద్దు, లోకము వద్దు, ఆశ వద్దు, ఏమి వద్దు, నాకు దేవుడే కావాలనుకుంటే నీవు దేవునికి ప్రియమైనటువంటి బిడ్డగా నీవు ప్రత్యేకింపబడతావు. అందుకే తల్లి శ్రీ సభ ఈరోజు మనందరికీ కూడా తెలియజేస్తుంది, ప్రియులారా, ఈ పట్టణాల ద్వారా నువ్వు ద్రవ్యానికి దగ్గరగా ఉన్నావా లేకపోతే దైవానికి దగ్గరగా ఉన్నావా నువ్వే ఆలోచించుకో. అందుకే మనందరం కూడా పదహారు పది చదువుకుంటే లూకా సువార్త, స్వల్ప విషయములలో నమ్మదగిన వాడు గొప్ప విషయంలోనూ నమ్మదగిన వాడుగా ఉండును, అల్ప విషయములలో నమ్మదగని వాడు గొప్ప విషయంలోనూ నమ్మదగిన వాడుగా ఉండును. అందుకే చిన్న విషయాలలో అది విశ్వాసం కావచ్చు, నమ్మిక కావచ్చు, దైవ భయం కావచ్చు, దైవ భక్తి కావచ్చు, ఎప్పుడైతే వీటికి నీవు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి నువ్వు నమ్మదగినటువంటి ఆ తత్వమును కనబరుస్తావో దేవుడు నీకు ఆ పెద్ద వాటి మీద నీకు అధికారాన్ని చలాయిస్తాడు. మన జీవితాలన్నీ ఎలా ఉంటాయంటే చిన్న వాటి దగ్గరే మనము పడిపోతూ ఉంటాము. అది ఏమైనా డబ్బులు కావచ్చు, ఇతర ఏ వ్యామోహాలైనా సరే మనం పడిపోతుంటాము పదే పదే. అందుకే మనము జీవితంలో ఎదగలేమండి. జీవితంలో మనం రాణించలేకపోతున్నామంటే ఇది మనం చేస్తున్నటువంటి పొరపాటు. చిన్న విషయాల్లోనే మనము గట్టిగా లేము. మరి దేవుడు పెద్దటిస్తే ఏ విధంగా ఉంటావు నువ్వు? ఎప్పుడు మన జీవితాలు ఏ విధంగా ఉంటాయంటే దోచుకుందామా, దోపిడీ చేస్తామా, అన్యాయంగా జీవిస్తామా, ఇతరుల నుంచి ఆ యొక్క ఏ విధంగా రాబడదామా, ఇతరులను ఏ విధంగా కృంగదీద్దామా, ఇతరుల మీద ఏ విధంగా మనము ఆ యొక్క నిందలను వేద్దామా, ఇతరుల యొక్క జీవితాలను మనం నాశనం చేద్దామా అని చెప్పేసి ఈ విధంగా మన జీవితాలు ఉంటే దేవుడు ఏ విధంగా మనల్ని హెచ్చిస్తాడండి? అందుకే దేవుని సన్నిధిలో నీవు కసువు ఊడ్చినా అది నువ్వు విశ్వాసపూర్వంగా నమ్మకంగా చేయి. దేవుడు నిన్ను ఎంతో ఆశీర్వాదకంగా నిన్ను దీవిస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా చిన్నపాటి విషయంలో నీవు ఆ యొక్క భక్తిని, విశ్వాసమును, నమ్మకత్వమును కనబరిస్తే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనకు ఆ విధంగా ఉండదండి. మనం ఆ విధంగా ఉండం. మనం ఏ విధంగా ఉంటామంటే చిన్న వాటిలోనే మనం పడిపోతుంటాం. అంత సీన్ లేదు మనకు, చిన్నటే పడిపోతూ ఉంటాం. కానీ పెద్దటి మనకి ఎప్పుడు వస్తుంది? దేవుడు నాకు ఏమి అనుగ్రహించట్లేదండి. నీ ముఖం ముందు నువ్వు చిన్న వాటిని నువ్వు నమ్మకంతో చెయ్యి. దేవుని గుళ్ళో నువ్వు కసువు ఊడ్చు ముందు, దేవుని గుళ్ళో నువ్వు కిటికీలు తుడుచు ముందు, దేవుని గుళ్ళో పూజకి అరేంజ్ చేయ ముందు, దేవుని గుళ్ళో నువ్వు ఒత్తాసుగా ఉండు.
ఒత్తాసుగా ఉండి గురువులకు సహాయం చెయ్యి, ఉపదేశులకు సహాయం చెయ్యి. ఏమైనా కసుపు కానీ ఆ యొక్క చెత్త చెదరం కానీ ఏమన్నా చర్చి ఆవరణంలో కనపడితే ఈ చిన్న వాటిలో నువ్వు చెయ్యి. ఒక పది రూపాయలు ఇచ్చే విచారణ గురువు ఒకవేళ నీకు పది రూపాయలు ఇచ్చాడు, ఆ పది రూపాయలు ఏ విధంగా నువ్వు ఉపయోగిస్తున్నావు అని చెప్పేసి ఆయనకు లెక్కలు చెప్పు. ఇవన్నీ పట్టించుకోకుండా పది రూపాయలు పది రూపాయలే అనుకుంటే ఆ పది రూపాయల్లోనే నీ యొక్క గుణాలు ఏంటో తెలిసిపోయేది. అందుకే దేవుడు మనల్ని హెచ్చించాడండి. ఎందుకంటే మంది అంతా మన బుద్ధి, మన జ్ఞానము, మన వివేకం అంతా ఏంటంటే దోచుకునేటటువంటి తత్వము. అందుకే దేవుడు మనల్ని హెచ్చించడు. చూడండి, పాత నిబంధనలు యోసేపు గారిని చూడండి, చిన్న వాటిలో ఏ విధంగా ఆయన నమ్మకత్వాన్ని కనపరిచాడో దేవుడు హెచ్చించాడు, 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 ప్రధానం చేసేసాడు. ఆ ఆ విధంగానే ఉంటుంది. నమ్మకంగా నీవు జీవిస్తే ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీస్సులు నీకు ఉంటాయి. ఎవరు చూసినా చూడకపోయినా దేవుడు నిన్ను చూస్తున్నాడని గమనించు. దేవుడు నిన్ను గమనిస్తున్నాడని నీవు అర్థం చేసుకో. ఇవన్నీ అర్థం చేసుకోకుండా నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నాకొద్దు, నేను ఏమైనా చేస్తాను, నాలుగు గోడల మధ్య ఏమైనా చేస్తాను, ఈ ఊరిలో నా ఊర్లో ఏమైనా చేస్తాను, నా ఇంట్లో ఏమైనా చేస్తాను అని ఇష్టానుసారంగా జీవిస్తే లెక్క చెప్పాల్సిందే, లెక్క చెప్పాల్సిందే. కావున ఈ యొక్క ఇరవై ఐదవ సామాన్య ఆదివారం రోజున మన అందరం కూడా, ప్రభువా, చిన్న వాటిలో నేను భక్తిని, విశ్వాసం, నమ్మకత్వమును కనబరిచేటటువంటి ఆ యొక్క నమ్మకత్వ విశ్వాస భాగ్యమును నాకు అనుగ్రహించండి అయ్యా. నేను కూడా మంచి విశ్వాసినై నిన్ను తెలుసుకొని ఆ తీర్పు నాడు నేను నీకు ప్రియమైన బిడ్డగా ఉండేలా నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా అని చెప్పేసి మన అందరం కూడా ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.